Bodhidharma వన సంజీవినికి స్వాగతం. ఇంతకుముందు మేము చేసినటువంటి రెండు వీడియోలకి తెలుగు రాష్ట్రాల నుంచి మంచి అనూహ్య స్పందన వచ్చింది. ఫోన్లు చేస్తున్నారు, వైద్య సలహాలు అడుగుతున్నారు. మీ వ్యూస్ కానీ మీ సబ్స్క్రైబర్స్ కానీ చూసినప్పుడు మాకు మరింత ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. మీకు మా పరిశోధనల్ని అందించడానికి బోధిధర్మ ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటుంది. ఈరోజు భారతదేశంలో అద్భుతమైనటువంటి మూలికని పరిచయం చేయబోతున్నాను. భారతీయ సంజీవినిగా అగస్త్య మహర్షి పోల్చాడు, తన పుస్తకాల్లో రాశాడు. దీని పేరు పిప్పింటాకని, కుప్పింటాకని, మురిపింటాకని అంటారు. హరిత మంజరి అని సంస్కృతంలో అంటారు. దీని బొటానికల్ నేమ్ అకాలిఫా ఇండికా. మరి ఇది లేని ప్రాంతం అనేది ఉండదు. కానీ ఇది మనం దీన్ని, ఈ ఔషధాన్ని మనం పట్టించుకోవటం లేదు. ఎందుకంటే ఈ తరం పిల్లలకు ప్రకృతికి దూరంగా ఉండడం, ప్రకృతిలో ఉన్నటువంటి మొక్కలు తెలియకపోవడం వల్ల పిప్పింటాకంటే కూడా తెలియకపోవడం అనేది చాలా శోచనీయం. అయితే ఈరోజు ఈ పిప్పింటాకు కోసం అద్భుతమైన, ఇది పెద్ద సైన్స్. ఇది తెలుసుకున్నట్లయితే మన ఇంట్లో అనేక రోగాల్ని దూరం చేసుకోవచ్చు. మొదటగా మేము రణవైద్యులం కాబట్టి ఏదైనా గాయం తగిలినప్పుడు దీన్ని పిప్పింటాకుని బాగా నూరి, పసుపుతో బాగా నూరి ఆ గాయాలకి మనం కట్టినట్లయితే చాలా త్వరగా ఆ గాయం అనేది మానడం అనేది జరుగుతుంది. రెండో విషయం, స్కిన్ ఎలర్జీ, ఒళ్ళంతా దురదలు, గజ్జి ఉన్నప్పుడు సముద్ర ఉప్పు మాత్రమే దీనికి జోడించి బాగా నూరి శరీరానికి రాసినట్లయితే మండుతుంది, కానీ అనంతకాలంలోనే స్కిన్ ఇన్ఫెక్షన్ అంతా కూడా పోవడం అనేది మా అనుభవంలో చూసాము. అలాగే దీన్ని చూసినట్లయితే ప్రధానంగా దీంట్లో అగస్త్య మహర్షి చెప్పినటువంటి విషయం ఏంటంటే, దీని వేరు క్యాన్సర్ అంటే సాధారణ ముదిరిపోయిన క్యాన్సర్ కాకుండా సాధారణ స్థితిలో అప్పుడే బయటపడిన క్యాన్సర్కి దీని వేరు యొక్క చూర్ణంతో మన కషాయం పెట్టుకుని తాగితే అర్బుదము అంటే క్యాన్సర్ అనేది తగ్గుతుందని లేటెస్ట్ పరిశోధనలో తెలిసింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఈ అకాలిఫా ఇండికా, ఈ మురుపిండ ఆకు పచ్చకామర్లు వచ్చినప్పుడు 4 ఆకులు 2 మిరియాలు బాగా నూరి 3 రోజులు మోతాదులో తీసుకున్నట్లయితే ఎటువంటి పచ్చకామెర్లైనా సరే బిలిరుబిన్ చాలా తక్కువ రావడం, వెంటనే తగ్గిపోవడం అనేది నేను అనుభవంలో చూశాను. అదేవిధంగా దీని యొక్క సైన్స్ని మన శరీరంలో గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది. దీన్ని బాగా నూరి, అంటే 10 ఆకులను బాగా నూరి కొద్దిగా పసుపు కలిపి మనం మజ్జిగలో కలిపి తాగినట్లయితే ఆ లోపల ఉన్నటువంటి గుడ్ బ్యాక్ జరుగుతుంది. అదేవిధంగా చాలా మందికి అమ్మాయిలకి చిట్టు తల్లికి మీసాల మీద వస్తూ ఉంటది వాళ్ళకి. అలాగే మొటిమలు వచ్చి పింపుల్స్ లాగా మచ్చలు ఉండిపోతూ ఉంటాయి. వాటికి దీన్ని బాగా నూరి దీని కషాయంలో కొద్దిగా పసుపు రాసి ఫేస్ ప్యాక్ వేసినట్లయితే ఎటువంటి పైన మచ్చలు కూడా తగ్గడం అనేది జరుగుతుంది. అదేవిధంగా హార్మోన్ బ్యాలెన్స్ అంటే PCOD అయితే తగ్గవు, కానీ కొద్దిగా ఉన్నట్లయితే అంటే వేరే కారణాలు అయితే మీసాలు పోవు, కానీ అమ్మాయిలకి చిన్న చిన్నవి అయితే పోవడం అనేది జరుగుతూ ఉంటది. అదేవిధంగా చాలా మంది మూలశంకతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ యొక్క ఆకుల్ని బాగా నూరి దాని యొక్క రసాన్ని మజ్జిగలో కలిపి 15 రోజులు తాగినట్లయితే అరిసెమలలో మూలశంక అనేది తగ్గడం అనేది జరుగుతూ ఉంటది. వాత తత్వాన్ని కూడా తగ్గిస్తుంది. అయితే దీని నుంచి ఇంకా మరొక యోగాలు మేము భవిష్యత్తులో చెప్తాం. ఎందువల్లంటే పార్శ్వనొప్పికి దీని నుంచి మేము ఒక యోగం చేస్తాం. అది మీకు చెప్తే అది మీకు అనుభవజ్ఞులు మాత్రమే చేయాల్సి ఉంటది. బోధిధర్మ వన సంజీవిని వైద్యం పార్శ్వనొప్పి వాళ్ళకి త్వరలోనే ప్రతి ఆదివారం ఫ్రీగా వైద్యం చేస్తుందని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రకృతికి దగ్గరగా ఉండాలని, ప్రకృతికి అనుసంధానమై మొక్కలు కాపాడుకుని, ఇటువంటి మొక్కలను ఈ రోజు చూస్తే చాలా బాధేస్తుంది. ఎందువల్లంటే కలుపు మందు కొట్టి ఇటువంటి ఎన్నో ఔషధాలని పాడు చేసుకుంటున్నాం. కాబట్టి రైతులందరూ కూడా కలుపు మొక్కలు కొట్టే మందులు తగ్గించాలని, పిల్లలందరినీ కూడా చదువులతో పాటు సెలవు రోజుల్లో ప్రకృతికి దగ్గర చేయాలని కోరుకుంటూ, పర్యావరణ పరిరక్షణకి మీరందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ బోధిధర్మ వన సంజీవని వైద్యం ముగిస్తుంది.